ఇప్పుడు నల్లవల్లి గ్రామంలో ఇక్కడ గ్రామంలో తిరిగినప్పుడు మరి అనిత గారు సర్పంచ్ ఉండంగా అందరితో ఆప్యాయంగా ఉండి మరి అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించింది. నేను ఆమె వెనుక తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంటికి పోయినప్పుడు ఆప్యాయంగా ఆ ఏ కులమైనా సరే వరుసలు పెట్టి పిలుస్తుంది. ఎందుకంటే ఈ గ్రామ ప్రాంతంలో ఎట్లుంటాయంటే అక్క, చెల్లె, అమ్మ, నాన్న, చిన్నాన్న, చిన్నమ్మ అని ఉంటాయి. ఆ విధంగా పిలుస్తూ ఉంది. ఈరోజు ఆమె వెనుక తిరిగి నేను చూస్తూ ఉంటే ఈ కుటుంబాలతోని ఆమెకున్న సంబంధం కానీ ఆమెకున్న ఆప్యాయత కానీ చాలా సంతోషం వేస్తూ ఉంది. మరి అందరూ కూడా తిరిగినప్పుడు అనిత గారిని గెలిపిద్దాం, ఈ అభివృద్ధికి ముందుకు తీసుకెళ్దామనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో అలా భర్త సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఎంపీపీగా ఉండి కూడా మరి ఈ గ్రామానికి అప్పుడు నిధులు కూడా ఇవ్వడం జరిగింది. నేను జెడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా మరి నన్ను ఎంపీపీగా జెడ్పీటీసీగా ఈ నల్లవల్లి కొత్తపల్లి గ్రామాలు కూడా ఈ ఉమ్మడి జిన్నారం మండలంలో చాలా ఆదరించి మూడు సార్లు నా కుటుంబానికి అవకాశం ఇచ్చింది. మరి ఇక్కడ నాకు చాలామంది కుటుంబ సభ్యులు ఉన్నారు. సంతోషం. చాలా రోజుల తర్వాత ఈరోజు ఈ గ్రామాలు తిరుగుతుంటే అలా ఆప్యాయతను చూసి సంతోషిస్తూ ఉన్నా. గతంలో కూడా ప్రభాకర్ రెడ్డి ఎంపీటీసీ ఉన్నప్పుడు, శంకర్ సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా ప్రతి కుటుంబానికి కుల సంఘాలకు కూడా ప్రత్యేకంగా ఆయన సొంత నిధులు కానివ్వండి, గతంలో ఉన్న మా ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే గారితో సహసహకారంతో కానీ కుల సంఘాలు కూడా కట్టేయడం జరిగింది. మరి అన్ని విధాల ప్రభాకర్ రెడ్డి కూడా ఇక్కడ అందుబాటులో ఉంటారు. చేదోడు వాదోడు ఉండి ఈ గ్రామానికి అభివృద్ధికి ఆయన కూడా సహకరిస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయేది మా ప్రభుత్వం కాబట్టి మా సర్పంచ్ గెలిచినట్టయితే మరింత మెరుగైన అభివృద్ధి చేస్తామనే నమ్మకం ఉంది. అలా మేము నిధులు తీసుకొస్తాం, అవసరం ఉంటే ఇక్కడ ఇండస్ట్రీ ఉంది, అనిత గారికి మేము తోడుగా ఉండి సిఎస్ఆర్ ఫండ్ కూడా పెట్టించి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాయి గ్రామ ప్రజలకు. మరి అనిత గారి గుర్తు ఫుట్బాల్ గుర్తు. మరి ఆమెను భారీ మెజార్టీతో మీరు గెలిచినట్టయితే మీకు మేము అందుబాటులో ఉంటాం. మీకు ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి, నేను కూడా అందుబాటులో ఉండి మీ గతంలో ఏదైతే నన్ను ఆదరణ చూపించారో ఎంపీపీగా జెడ్పీసీగా దీవించి అదేవిధంగా ఇప్పుడు అనిత గారిని గెలిపేయండి, అదేవిధంగా మీ ఊరి మీద అంతే ప్రేమ చూపించి నా సొంత గ్రామం లెక్క చూసుకొని దీన్ని అభివృద్ధి పథకంలో తీసుకెళ్తానని కూడా నేను కూడా తెలియజేస్తా ఉన్నా.